Hai friends, dandalu. బాగున్నారా? నా ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్సు ముప్పై ఎనిమిది వేల నూరు, నా ఫేస్బుక్లో ఫాలోవర్సు యాభై తొమ్మిది వేల ఐనూరు, నా యూట్యూబ్ ఐడిలో మూడు వేల ఏಳುనూరు జనము ఫాలోవర్స్ ఉన్నారు. ప్రతి ఒక్క ఫాలోవర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎలాంటే యాడో డైనీ కొట్టు మొలక ఉండే నన్నే ఈ పొద్దు ఏడు గంట తీసుకువచ్చి నిలబెట్టిండే బాధ్యత మీ చేతిలో ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఆ బ్లూ కలర్ బటన్ నమ్మితే మాత్రమే నన్ను ఫాలో చేసినట్లు మీరు అది ఫాలో చేయండి. అందరికీ హాయ్ ఫ్రెండ్స్ దండాలు తెలుసును, కానీ ఫాలో మాత్రం తక్కువే చేసుకుంటారు. ఫాలోను చేయండి. మీరు ఫాలో చేస్తే నాకేం కాసులేం వచ్చేలే. మీరు ఫాలో చేస్తే ఏమవుతుందంటే మేము వేసే వీడియో మీకు పంపిస్తామా, మీకు వస్తుంది. మీకు వచ్చి మీరు మీరు ఎవరికైనా షేర్ చేస్తారు కదా, అది ఇంకో గంట పోతుంది. దాన్ని ఇంకా ఏం లాభం అంటే ఎందరో జనాలకి మన ప్రాంతంలో ఉండే ఊర్లు, ఆ ఊరు దేవస్థానాలు, ఆ ఊరు స్కూళ్ళు, ఆ ఊర్లో ఉండే ప్రతి ఒక్కటినో ఆ వీడియోలో చూసి వాళ్ళు ఏమంటా ఉంటారంటే, మేము ఈడే చదువుకుంది, మేము ఇదే జాగాలో కాలేజీకి పోయింది, మేము ఈ అంగడిలోనే టీ తాగింది, ఈ అంగడిలోనే మేము భోజనం తినింది, ఈ హోటల్లోనే నేను పనిచేసింది, ఇదే జాగాలోనే మా అబ్బోళ్ళు ఊరు ఉండింది, మా అమ్మ పుట్టినీళ్ళు ఈ ఊరు, ఇంకా ఈ అంగడిలోనే మేము చిన్నోళ్ళప్పుడు పప్పర్మెంట్లు తీసుకుంటా ఉంటామే, ఆ అంగడి చూసి మాకు మా చిన్నప్పుడు గ్యాపాలు వచ్చా, ఆ మొరిబాండ్లోనే మేము ఉయ్యాలు ఊగింది, ఆ కానగమాన్లోనే మేము కోతి కుమ్మటాడింది. ఇట్లా ప్రతి మనిషికి ఎన్నో మధురమైన జ్ఞాపకాలు, ఎన్నో మధురమైన స్మృతులు ఆ పల్లెటూరు గ్రామాల వీడియోల్లో ఉంటాయి. ఎందరో జనం నాకు అభయ మేము ముప్పై నలభై ఏళ్ళప్పుడు మా అబ్బా మా అమ్మలు కూడా ఆడిన ఆ ఈది, ఆ బండ్లు, ఆ జగులు, ఆ నెల్లీలు, ఆ నెల్లీలు నేను పొడినప్పుడు నాకు ఇతా బోర్ వచ్చిండేది, బోరుగోళ్ళ ఒత్తేటప్పుడు పోయి ఏళ్ళు ఇచ్చేసిండేది. ఆ పాత ఇది గోడల బోక్ పించులు ఉంటాయి చిన్నోళ్ళు, ఆ బోక్ పించులను ఎత్తుకరంటారా నేత బిడ్డల తల్లిలు పంపిస్తారు. ఆ బోక్ పించులు తెచ్చిస్తే కన్నా ఏమో నూనెలో సుదిగిచ్చేసి మందు పోస్తారు. ఇంకా కొందరంతా గోడలనే ఇట్లా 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 పొద్దునే లేచినాక పండ్లు వచ్చేదానికి మొన్న ఇట్లా తూ తూట్లు పెట్టేసింటారు. ఇంకొందరు బొగ్గులో. ఈ పాత గ్యాపాలు కొన్ని కోట్లు ఇస్తే కూడా వచ్చేలే. అది పల్లెల్లో మాత్రం ఉంటుంది. పేటలో ఉద్యోగరీతంలో బయట పోయింటాము, దూర ప్రాంతాల్లో ఉంటాము. యాడే ఉన్ని మన ఊరిని, మన జాగాని, మన ప్రాంతాన్ని చూస్తే చాలా ఆనందము, చాలా సంతోషము. ఇవంతా చూడాలనే దానికోసమే చాలా జనము హాయ్ ఫ్రెండ్స్ దండాలను ఇష్టపడతారు. కానీ ఫాలో చేసిండేలే.
ఫాలో అంటే మా ఫోటో దిగువ ఫాలోయింగ్ అని కానీ బ్లూ కలర్లా ఉంటుంది. ఆ బటన్ అమ్మితే మీరు ఫాలో చేసుకుంటారు. ఫాలో చేసుకుంటే మేము వేసే వీడియో మీకు టక్కన వస్తుంది. ఆ వచ్చినాకలో ఏమైందంటే మీకు ఏమైనా ఇష్టమైతే ఆ వీడియోను ఒకరు షేర్ చేయండి. దాంట్లో కాసు దుడ్డు ఎవరికి ఏమో వచ్చేలే. ఈ పొద్దురికి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పొద్దు పైసలు వచ్చేలే. మందే నెట్ ప్యాక్ ఖాళీ అవుతుంది, మందే రీఛార్జ్ ఖాళీ అవుతుంది, అంతా మన సెలవులే ఉంటుంది. పారాడే సెలవు మందే, ఎడనో ఒక దవ పోవాలంటే మనం ఆ తక్కి పెట్రోల్ సెలవు కూడా మందే ఉంటుంది. అయినా ఏం చేస్తామంటే ఒక ఖుషి, ఒక ఆనందము. నలుగురు గంట మనం పోయి చేరినాం కదా. ఈ పొద్దు ఏడో ఒక దేవస్థానమో గృహప్రవేశమో కుంభాభిషేకమో జరుగుతూ ఉందంటే ఆడికి మీరు రాండన్నా దండాలన్నా అని చెప్పినప్పుడు ఆవిడ మనం చేసిన రీళ్ళు, మనం చేసిన వీడియోలు ఆడగంట పోయింది, అది చాలా మంచి పని మనం చేస్తూ ఉండాము అనే దానికోసము మీకు చెప్తా ఉన్నాను. మరీకుండా అందరూ ఫాలో చేయండి. నన్ను మీ బిడ్డగా ఆదరిస్తూ ఉండారు, ఆదరించండి. ఇంకా మంచి మంచి వీడియోలు వేస్తాము. నా ఆశ ఏమంటే నా ప్రాంతాన్ని ప్రపంచం చూడాలా. నా ఊర్లు, నా గడ్డ, నా భూమి, నా జనాలు, నా మనుషులు, నా గొడ్డు గోద, మా వంకులు, మా చెరువులు, మా గుట్లు, మా చేన్లు, మా ఊర్లు అన్నీ ఈ ప్రపంచం ముందు నిలబెట్టాలనేది నా బాధ్యత. అట్లా నిలబెట్టాలనే నేను నాతో పాటు కొంతమంది ఇన్స్టాగ్రామర్లను కూడా తయారు చేసుకుంటా ఉన్నాను. ఎలాంటే ఒక గురువు అనేవాడు వాళ్ళిద్దరు కొందరు శిష్యులన్నా ఉండాలంట. మనం నేర్పే విద్య వాళ్ళకి అంటాలంట. అట్లా అంటాలంటే మనం ఏం చేయాలా? నేను ఒకడే పోయినకి రావాలా, నేను ఒకడే బాగుండాలనేది కాదు. మన కూడా కూడా వాళ్ళందరం తోడుకోపోవాలా. వెయ్యి జనం ఫాలోవర్స్ ఉండారా పర్వాలేదు, ఐనూరు జనం ఫాలోవర్స్ ఉండారు పర్వాలేదు, మీరు వీడియోలు చేయండి. ఇంకొకటి, వీడియోలు చేసేవాళ్ళు దయచేసి మన ఊరు పేరు పెట్టకండి. మన ఊరు పేరు పెట్టుకొని మీ పేరు పెట్టుకోండి పర్వాలేదు. మురళీనా హొసూరు మురళి అని పెట్టుకోండి, తప్పులేదు కదా. మన ఊరు పేరు ప్రపంచం చూడాలా, ఊరు పేర్లు బయటపడాలా, మనం బయటపడాలా. ఎంతో ఇతిహాసం ఉంది, ఎంతో చరిత్ర ఉంది మన ఊర్లంతా. అవంతా బయటపడాలంటే మనం ఏమో ఒకటి చేస్తూ ఉండాలా, ముందుకు వస్తూ ఉండారు. మీ సొంత గొంతులా మాట్లాడండా. సొంత గొంతుకు చాలా పవర్ ఉంటుంది. మనిషి మాట్లాడితేనే బాగా, ఆ మాట్లాడే అందమే వేరే. సాధనమున పనులు సమకూరు ధరలోనంటారు. సాధిస్తేనే ఏమైనా కానీ తినగ తినగ వేము తీయనుండు, అనగనగ రాగ మత్స్యయిల్లుచనుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అంటారు వేమన పద్యాలు. ఎన్నో అద్భుతాలు మనం చదివిన చదువులు. ధన్యవాదాలు నాకు విద్య నేర్పించిన గురువులకి, నా తల్లిదండ్రులకి, నా సతీమణులకి మరియు నా ఫాలోయింగ్ కుటుంబాలకి, ప్రతి మనికి ప్రతి మనిషికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మాలాంటి ఎందరికో జీవితం అందిస్తూ ఉండే మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ Hai friends, dandalu. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.